ఎవరు అధికారంలోకి వచ్చినా పాలనలో మార్పు అయితే ప్రజలు చాలా నిశితంగా గమనిస్తారు. ఇప్పుడు తాజాగా Chandrababu విషయంలో ఆయన మార్పు కనిపించేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. Chandrababu గారి మార్పు పాలనకు నిదర్శనం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పాలనకు, జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్ని పేరుకు ముందు జగనన్నని, జగనన్న కాలనీలు, లేదంటే వైఎస్ఆర్ పేరుతో ఇలాగ. కానీ Chandrababu నాయుడు గారి పరిపాలన వచ్చాక, టీడీపీ సర్కారు లేదంటే కూటమి సర్కారు వచ్చాక, అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, దేశ పోరాట యోధులు, వీళ్ళందరి పేర్లు పెడుతున్నారు ఇప్పుడు తాజాగా. ఇప్పుడు మధ్యాహ్న భోజనానికి ఆయన పెట్టింది ఏంటి? జగనన్న గోరుముద్ద. ఇక్కడికి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Pawan కళ్యాణ్ గారి నిర్ణయం మేరకు డొక్కా సీతమ్మ అన్నదాన పథకం అని చెప్పి పెట్టారు వాళ్ళ పేరు. ఇలాగా అంటే ఆమె అన్నదానం చేసి ఎంతోమంది ఆకలి తీర్చింది, ఆమెకు ఒక మంచి పేరుంది గోదావరి జిల్లాలో. అలా అంటే చిరస్మరణీయులు, వాళ్ళని అలా పేర్లు పెట్టడం వల్ల వాళ్ళ చరిత్రలు కూడా నేటి తరానికి తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా అమరావతిలో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా 58 అడుగుల విగ్రహం. అమరజీవి, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి, ప్రాణాలు అర్పించిన వ్యక్తి, ప్రాణ త్యాగం చేసిన వ్యక్తి రాష్ట్రం కోసం. ఇలాంటి వ్యక్తుల గురించి ఎందుకంటే రాబోయే తరాలకు తెలియాలి. అమరావతి చూసినప్పుడు ఏంటి ఈ భారీ విగ్రహం, 58 అడుగుల ఎత్తు విగ్రహం అని నెక్స్ట్ తరానికి, ఆ తరతరాలకి తెలియాలి అంటే ఖచ్చితంగా మన రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, వీళ్ళందరినీ స్మరించాలి, గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు అదే జరుగుతోంది. ఎందుకంటే మామూలుగా ఏ వైఎస్ఆర్ విగ్రహం, ఎన్టీఆర్ విగ్రహం పెడితే మళ్ళీ కొత్త వాళ్ళని పరిచయం చేసినట్టు అవుతుంది, వాళ్ళ రాజకీయ నాయకులు ఎంతైనా. కానీ వీళ్ళు ఎటువంటి పదవులు ఆశించకుండా దేశం కోసం, రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తులు. ఇది ఈ మార్పునైతే చూపిస్తున్నారు. వాస్తవానికి ఇది అవుతుందో లేదో అని అనుకున్నారు, ఇది సాధ్యం అవుతుందా లేదా అని. కానీ ఎట్టకేలకైతే ఏర్పాటుకు రంగం సిద్ధం చేశారు. ఇప్పుడు తాజాగా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం 58 రోజుల పాటు కఠోర దీక్ష చేసి ఆత్మ బలిదానం చేసిన పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని 58 అడుగుల ఎత్తుతో రాజధాని అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటించారు. వచ్చే జయంతి నాటికి, పొట్టి శ్రీరాములు జయంతి నాటికి ఈ విగ్రహ నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. అలాగే అమరావతిలోని మెమోరియల్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అమరజీవి స్వగ్రామం పడమటిపల్లిలోని ఆయన నివాసాన్ని మ్యూజియంగా తీర్చిదిద్దుతామన్నారు. గ్రామంలో ఆధునిక వసతులతో ఆరోగ్య కేంద్రం, హై స్కూల్ భవనాన్ని కూడా నిర్మించబోతున్నారు. పొట్టి శ్రీరాములకి మరొకసారి ఒక మంచి గుర్తింపు అయితే తీసుకురాబోతుంది కూటమి ప్రభుత్వం.